బిల్లదాల్లి పొద్దున
పొద్దున్నే వచ్చింది.
నిన్న పొద్దున జ్వరం వచ్చిందంట. ఇంటికి వచ్చినాక చెప్పింది. చా తర్వాత టాబ్లెట్ తెప్పించి వేసుకుంది. టాబ్లెట్ తెప్పించాను, వేసుకుంది. రాత్రి నైట్ అయితే ఒళ్ళు కాలిపోయిందండి. వెళ్దేమో అనుకున్నాను, కానీ లేచి ఏడింటికి లేదులే తగ్గింది వెళ్తాను.
హలో అండి, ఇదైతే బుధవారం వ్లాగ్ అండి. ఇంకా రాత్రి అయితే చపాతీ చేశాను కదా, ఇంకా పొయ్యి కాడైతే తుడవలేదు. ఇంకా అదైతే పొద్దున్న ఇప్పుడు లేచి క్లీన్ చేసుకుంటున్నాను ఒక క్లాత్ అయితే. ఇవాళ నేను వంటగదిలో వచ్చేసరికి ఏడైపోయిందండి టైం అయితే. ఇంకా ఎందుకంటే లేట్ అయింది. ఇంకా మా అమ్మాయి ఏమో నిన్న బాగాలేదు, జ్వరం ఉందనేసి వచ్చింది. రాత్రి ఒళ్ళు అయితే కాలిపోతుంది, టాబ్లెట్లు వేసుకున్నా కూడా వేడిగా ఉంది ఒళ్ళు. ఇవాళ వెళ్ళదేమో అనుకున్నాను. అంతలోకి మా అమ్మాయి లేచి లేదమ్మా వెళ్తాలే తగ్గిందని చెప్పింది. ఇంకా అప్పటికప్పుడు లేచి ఇంక ఇక్కడ వచ్చి బియ్యం కడిగి పెట్టాను. ఇంకా మా అబ్బాయి ఏమో ఇవాళ టిఫిన్ తీసుకెళ్తానన్నాడు స్కూల్కి. ఇంకా ఎగ్జామ్స్ అయిపోయినాయి కదమ్మా, ఇవాళ అయిపోతాయి, వాళ్ళ ఫ్రెండ్స్ ఏదో ఒకటి తెచ్చుకుంటావు అన్నారంట. ఇంకా మా అబ్బాయి ఏమో వాడికి ఫేవరెట్ దోశ కాబట్టి దోశ వేయమన్నాడు. ఇంకా మా అమ్మాయి అయితే కాలేజ్కి వెళ్తానని చెప్పింది కదా అప్పటికప్పుడు. ఇంకేం చేయాలో అర్థం అవ్వక ఫ్రిడ్జ్లో అయితే నిమ్మకాయలు ఉంటే ఇంకా నిమ్మకాయ పులిహోర చేశాను, వేడన్నం వండేసి తినటానికి కూడా బాక్స్లోకి. తనైతే టిఫిన్ తిననని చెప్పింది, అందుకోసం అయితే తనకైతే అన్నం వండేసి పులిహోర చేశాను, నిమ్మకాయ పులిహోర. చాలా బాగా వచ్చింది నిమ్మకాయ పులిహోర. నేను నిమ్మకాయ పులిహోర చేయను, నాకు చింతపండు పులిహోర అంటేనే ఇష్టం, బాగుండిద్ది అనేసి నిమ్మకాయ పులిహోర చేయను. చేస్తే బాగుంది టేస్ట్ అయితే. ఇంకా మా అమ్మాయి ఒక్కదాని కోసమే ఇంకా బాక్స్లోకి ఇంకా తినటానికండి. ఇంకా మా అబ్బాయి అయితే రాత్రి చెప్పాడు కదా నిన్న, ఇంకా రాత్రి నానబెట్టాను మినపప్పు కూడా కొంచెం బియ్యం వేసి దోశలాగా, అంటే మినపప్పు బియ్యం రెండు ఒకే సమానంగా వేసుకున్నాను. పులిహోర అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా నిమ్మకాయ నేను ఒకటిన్నర వేసుకున్నాను కదా, ఇంకా మొక్క కూడా వేసుకుంటే సరిపోయేది పులుపు కూడా, కానీ టేస్ట్ చాలా బాగుంది. ఇంకా హడావుడి అయిపోయిందండి. ఇంకా బస్ హారన్ వస్తే అదే మా అబ్బాయికి వెళ్ళి చెప్పమంటున్నాను వస్తుంది అని చెప్పు అనేసి. ఇంకా నేను ఇక్కడ బాక్స్ పెట్టేసి ఇంకా చున్నీ అదేం వేసుకోలేదు, కాలేజీలో వేసుకుంటాలని చెప్పింది. ఇంకా టిఫిన్ కూడా ఏం తినలేదు, అంటే టిఫిన్ కిందకి కూడా పులిహోర పెట్టమంది. ఇంకా అదో చిన్న బాక్స్లో పెట్టి ఇంకా మధ్యాహ్నం తినడానికి ఒక బాక్స్లో పెట్టాను. ఇంకా టాబ్లెట్లు కూడా పెట్టేశాను వేసుకొని, అదే ముందు టిఫిన్ తిని తర్వాత టాబ్లెట్లు వేసుకోమని చెప్పేసి. ఇంకా హడావుడి అయిపోయిందండి. ఇంకా లేదులే తర్వాత వెళ్దు కానీలే అని చెప్పాను పదింటికి అలా అయినా కూడా. ఇంకా పదింటికి ఎవరు వస్తారు, నాన్న రారు కదా, ఇంకా నువ్వు ఏడొస్తావులే ఆటోకి వెళ్ళాలి, ఎద్దులే వెళ్ళిపోతానని చెప్పి ఇంకా వెళ్ళిపోయింది మా అమ్మాయి అయితే. ఇంక ఇక్కడైతే మా అబ్బాయికి అయితే చట్నీ చేస్తున్నాను, పల్లీల చట్నీ. ఇంకా మా అబ్బాయికే తినేది టిఫిన్, మా అమ్మాయి తినదు. ఆమె తినేదైతే టమాటా పచ్చడి వేసేదాన్ని, ఇంకా ఆమె తిననని చెప్పింది కాబట్టి మా అబ్బాయి కోసం పల్లీల చట్నీ వాడికి ఫేవరెట్.
ఇంకా కొన్ని శనగిత్తనాలు కూడా ఒక రెండు మూడు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. కొంచెం నూనె వేసి అదైతే ఒక పక్క ఫ్రై చేస్తున్నాను. ఇంకా మా అబ్బాయి నీళ్ళు పెట్టేశానండి. ఇంకా మా అమ్మాయి తీసుకెళ్ళంగా పులిహోర అంత మిగిలింది, అదైతే ఒక గిన్నెలో తీసేసుకున్నాను. ఇంకా కొన్ని ఏమో ఎంచిన పప్పు వేసుకొని చట్నీ పుట్నాల పప్పు అంటారు కదా, అది కొన్ని వేసుకొని ఇంకా కొంచెం ఇంకా అంతలోకి చేపలు అంటే అయితే వచ్చిందండి. ఇంకా బొచ్చెలు, రాగెడ్లు, రొయ్యలు ఇవన్నీ తెచ్చిందంట. ఇక్కడ మా అబ్బాయి గోల, రొయ్యలు తీసుకో, బిర్యానీ చేయలేదంటే ఫ్రై చేయలేదంటే కర్రీ చేయనేసి ఇంకా రేపు శుక్రవారం తీసుకెళ్తాను అంటున్నాడు. శుక్రవారం స్కూల్ లేదు కదా అని చెప్తుంటే తీసుకోమ్మా తీసుకో అని చెప్తున్నాడండి.
అయ్యంట పెద్ద పెద్ద బొచ్చెలంట,
దాకున్నా ఈ వాటి కోసం అటు కాదు వీటి కోసం ఇప్పుడు దాకున్నా.
చిన్న చిన్న బొచ్చెలు తెచ్చి
బతికిని వస్తున్నాయి బతికిని వస్తున్నాయి ఉండమన్నారు.
బొచ్చెలు, రొయ్యలు, ఎర్ర రొయ్యలు లేవా?
ఇంకా రేపు పండగ కదా, నేను రానమ్మా తీసుకో అని చెప్తుంది. ఇంకా నేను కూడా రేపు పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, అందరు ఏదో ఒకటి వండుకుంటారు అనేసి ఇంకా నేను కూడా రొయ్యలు తీసుకుందాం అనేసి ఇంకా మా అబ్బాయి ఒకటి గోల రొయ్యలు తీసుకో తీసుకో అనేసి ఇంకా రొయ్యలు అయితే తీసుకుంటున్నాను.
పెడుతున్నా మూడు వందలకి ఎంత వస్తాయమా?
వద్దు, మూడు వందలు చాలు. వద్దు వద్దు వద్దు, నేను చెప్పి నీ పెట్టమ్మా నువ్వు
అరే మనకి ఎంత వస్తాయి ఇంకా? అబ్బో ఎంత వస్తాయి? పెద్ద రొయ్యలు అయితే చూడు.
వద్దు.
ఇంకా మా అబ్బాయి అయితే రెడీ అయిపోయాడండి. ఇంకా తనకైతే టిఫిన్ వేసి ఇచ్చేసాను. ఇంకా చేపలు అండి అయితే రొయ్యలు తీసుకున్నాను, ఒక రెండు వందల రొయ్యలు తీసుకుని ఒక చేప అయితే తీసుకున్నానండి. ఇంకా చేప అంటే నాకు ఇష్టం కదా, వీళ్ళు తినరు, అందుకోసం వాళ్ళకేమో రొయ్యలు తీసుకున్నాను. ఇంకా బాక్స్లో కూడా దోశలు వేయమన్నాడు మా అబ్బాయి, ఇంకా వాడికైతే దోశలు వేసాను. ఇంకా చదువుకుంటా ఉన్నాడు, ఇవాళ ఎగ్జామ్ ఉందంట, లేచి కాడ నుంచి చదువుతూనే ఉన్నాడు ఇవాళ మా అబ్బాయి. రెడీ అయిపోయి మళ్ళీ టిఫిన్ తినేసి ఇంకా ఆటో ఆయన రాలేదనేసి చదువుకుంటా కూర్చున్నాడు. టైం చూసారు కదా, ఎనిమిదిన్నర అవుతుంది. ఇంకా ఆటో అంకుల్ వచ్చేసాడు. ఇంకా మా అబ్బాయి కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయాడండి. ఇంకా ఇవాళ ఒక్కరోజే కదా, ఇంకా రేపు రెండు రోజులు మూడు రోజులు సెలవు మా అబ్బాయికి అయితే. మీ పిల్లలకు కూడా సెలవులు ఇచ్చారా? ఇస్తే కామెంట్ చేయండి. అంటే అన్ని స్కూళ్ళకి లేదు, కొన్ని స్కూళ్ళకే ఇచ్చారు సెలవులు అయితే. ఇంకా మా అబ్బాయికి వేసినాక పిండి కొంచెం ఉంటే ఇంకా ఒక దోశ ఏమో వచ్చింది, ఒకటో రెండో వచ్చిందిలేండి. ఇంకా నేను వేసుకుందాం అనేసి వేసుకుంటున్నాను. ఇంకా నూనె అయిపోయింది. ఇంకా మొన్న అది చెప్పాను కదా పకోడీ చేసిన నేను నూనె గిన్నెలో ఉంటే ఆ నూనె వాడాను, అది కూడా అయిపోయింది. ఇంకో నూనె ప్యాకెట్ అయితే వేసుకున్నాను టిఫిన్లోకి. ఇంకా నేనైతే దోశ అయితే ఒకటే మందంగా వేసుకున్నానండి. ఇంకా నూనె అంతా వేసినాక ప్యాకెట్ ఇలా నుంచో పెడితే కొంచెం నూనె దాంట్లో ఉండిద్ది, ఆ నూనె అయితే వేసుకొని ఇంకా నేనైతే దోశ అయితే వేసేసుకున్నాను. నాకు కొంచెం లావుగా వేసుకుంటాం అంటే ఇష్టం. ఇంకా రాత్రి పచ్చి బఠానీ కర్రీ చేశాను కదా చపాతీలోకి, అదైతే కొంచెం గిన్నెలో ఇంకా అంతే ఉంది, అందరు తిన్నాక కొంచెం మిగిలింది. ఇంకా అదైతే ఫ్రిడ్జ్లో పెట్టి ఇప్పుడు నేను తింటున్నాను దోశలోకి. ఇంకా మనమే తినాలి కదా, వేస్ట్ అయిపోయింది, మళ్ళీ వాళ్ళు ఎవరు తినరు అనేసి ఇంకా నేనే వేసుకుని తిని ఇక్కడ అంట్లన్నీ బయట వేసుకుంటున్నాను. ఇంకా రొయ్యలు తెచ్చింది కదా ఆంటీ, అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. అంటే రొయ్యలు తీసుకున్నాను కదా, ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను, క్లీన్ చేసి ఇచ్చింది ఆంటీయే.
ఇంకా అంట్లన్నీ బయట వేసుకొని పొయ్యి కాడైతే పాలు పొంగినాయండి. ఇంకా అదైతే కొంచెం అంతవరకే కడిగేస్తున్నాను, కడిగే ఇంట్రెస్ట్ లేదు పొయ్యి. మామూలుగా ఎప్పుడైనా నాకు పాలు పొంగకపోయినా జిడ్డుగా అనిపిస్తే కడిగేస్తూ ఉంటా కదా, ఇవాళ కొంచెం పాలు పొంగినా కూడా ఏందో కడగబుద్ధి అవ్వలేదు. ఇంకా అంతవరకు కడిగేసి ఇంకా క్లాత్తో తుడుచుకొని వస్తున్నాను. ఇంకా రొయ్యలు ఫ్రిడ్జ్లో పెట్టేశాను కదా, అది రేపటి కోసం అనేసి. ఇంకా సాయంత్రం ఏదో ఒకటి చేయాలి, చూద్దాం. అంటే ఇది పొద్దున్న చేసింది మొత్తం కొంచెం కొంచెమే కాబట్టి పొద్దునకి అయిపోయింది. ఇంకా నేను టిఫిన్ చేసాను. ఇంకా నేనైతే కాఫీ కలుపుకుంటున్నాను. ఇవాళ అయితే రెండోసారి కాఫీ తాగటము, చాలా తక్కువ రెండోసారి తాగటము. ఇంకా ఇవాళ అయితే తాగబుద్ధి అయ్యి ఇంకా తాగుతున్నాను. నా కోసం అయితే అంట్లు ఎదురు చూస్తూ ఉన్నాయి. కాఫీ తాగేసి ఇంకా అంట్లు అయితే తోమేసుకుంటే అయిపోద్ది. ఇంకా మొన్న అయితే ఒక కామెంట్ వచ్చింది కదండి, అదే మీరు కామెంట్ చేశారు కదా, ఆ రోజు నేను చెప్పడానికి నేను వీడియో అప్లోడ్ చేశాను. అయితే మాదైతే హోటల్ అండి. ఇంకా కాఫీ అయితే తాగేసి అంట్లయితే తోమేసుకున్నాను. ఇంకా వెనకమాల అయితే క్లాత్తో తుడిసేసుకున్నానండి. ఇంకా మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇస్తే వీడియో ఇంకొంతమందికి తెలియద్దండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, లైక్ ఇచ్చి చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. Thanks అండి అందరికీ.
వద్దురా. బిల్లదాల్లి పొద్దున
ఉమ్, పొద్దున్నే వచ్చింది.
నిన్న పొద్దున జ్వరం వచ్చిందంట. ఇంటికి వచ్చినాక చెప్పింది. చా తర్వాత టాబ్లెట్ తెప్పించి వేసుకుంది. టాబ్లెట్ తెప్పించాను, వేసుకుంది రాత్రి. నైట్ అయితే ఒళ్ళు కాలిపోయిందండి. వెళ్దేమో అనుకున్నాను, కానీ లేచి ఏడింటికి లేదు లేదు తగ్గింది వెళ్తానని చెప్పింది. వాళ్ళకి ఏదో ఎగ్జామ్స్ ఉందంట రేపు,
ట్వంటీ సెవెన్ నుంచి ప్రీ ఫైనల్ ఎగ్జామ్ స్టార్ట్ అవుద్ది.
అందుకోసం వెళ్తానని చెప్పి వెళ్ళింది. జ్వరం లేదంటలేండి, టాబ్లెట్ వేసుకుందిగా, తగ్గిందంట.
ఉమ్.
సెలవా రేపు?
సెలవా సెలవా.
ఇంకా మా అమ్మాయికి అయితే ఆకలిస్తుందమ్మా అని చెప్పిందండి. ఇంకా మొన్న అయితే డీమార్ట్లో తెచ్చిన పాస్తా అయితే ఉంది, అదైతే చేయమంటుంది కానీ దాంట్లో వేరేది దీన్ని చిల్లీ ఫిక్స్ ఏదో అంటారు, అది వేయాలి, అదైతే లేదు, పక్కన షాప్లో కూడా లేదు. ఇంకా మా అబ్బాయికి డీమార్ట్లో తీసుకురమ్మ, చి డీమార్ట్లో కాదు బేకరీలో తెమ్మంటే అక్కడ కూడా లేదని వచ్చేసాడు. ఇంకా మా అమ్మాయి ఏమో ఎలాగ అలా చేసేయమ్మా నేను చూపిస్తాను నేను చెప్తానని చెప్తుంది. ఇంకా తను చెప్పినట్టుగానే చేశాను. ఇందులో అసలు ఆ ప్యాకెట్లో ఏమి వేసే పని లేదు, అంతే దాని మీద రాసుంది. ఇలా దాంట్లో ఒక ప్యాకెట్ ఇచ్చాడు, మ్యాగీ లాగా చేసేసుకుంటే ఇంకా అలాగే చేసాము. ఇంకా కొన్ని నీళ్ళలో కొంచెం సాల్ట్ కొంచెం నూనె వేసి ఉడకబెట్టి ఇంకా పాస్తా అందులో వేసేసి అది ఉడికినంత వరకు పెట్టేసుకొని తర్వాత కొన్ని నీళ్ళు ఉంచుకొని మిగతా అన్నీ పడేసుకోవాలి, పారబోయాలి, అదే వంపుకోవాలి. అందులో ఆ క్రీ అదే ఇంత పొడి ఇచ్చారు కదా అది వేసి కలుపుకొని దాని తర్వాత మా అమ్మాయి ఏమో చీజ్ వేయమంది, అది కూడా ఒకటి కాదు రెండు వేయించుకుంది చీజ్ అయితే.
ఇంకా అంతేనంట, అందులో ఇంకేం వేసేది లేదంట. ఇంకా మా పిల్లలైతే తింటున్నారు. మా అబ్బాయి అయితే వాళ్ళ స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్ ఎవరో తీసుకొస్తే తిన్నానని చెప్పాడు. మా అమ్మాయి అయితే ఫస్ట్ టైం ట్రై చేస్తుంది, ఎప్పటి నుంచో తినాలి. అది రెండోసార్లు అండి. అంతకుముందు కూడా ఒకసారి డీమార్ట్లో తెస్తే తిన్నారనుకుంటాను, ఇది రెండోసారి. అది ఒక సంవత్సరం పైన, రెండు సంవత్సరాల కింద అదైతే. మా అమ్మాయికి అయితే నచ్చిందంట, మా అబ్బాయికి ఏమో నచ్చలేదు, నాకు కూడా నచ్చలేదు. అదొక రకమైన ఏమో నచ్చలేదు, చీజు ఎక్కువ చీజ్ ఫ్లేవర్ ఉంది, ఎందుకంటే చీజ్ వేసిందిగా రెండు, అందుకోసము. మా పిల్లలు ఉంది అయిపోయేదాకా నిద్రపోరండి. నేను ఒకటి వేస్తానంటే వాళ్ళేమో రెండు వేసుకు ఇంకా రెండు వేయించుకున్నారు. ఉన్నాయి అయిపోయేదాకా నిద్ర రాదు మా పిల్లలకి. అదేంటంటే ఏం చేసుకుంటావు అది ఇది అని అంటారు. ఇంకా సాయంత్రం అయితే సేమియా ఉప్మా అయితే చేస్తున్నానండి. అంటే పొద్దున అయితే పులిహోర అది సరిపోయింది మధ్యాహ్నానికి. ఇంకా సాయంత్రం అయితే సేమియా ఉప్మా అయితే చేస్తున్నాను. నేనైతే ఇంకా టిఫిన్ తింటానన్నారు బయట. ఆయన తింటానంటేనే ఇంకా మేము ఇంట్లో సేమియా ఉప్మా చేసాను, లేదంటే ఏదో ఒకటి చేసేదాన్ని, అన్నం కూర లేదంటే ఏదో ఒకటి చేసేదాన్ని. ఇంకేమో ఆయనేమో టిఫిన్ తింటాలే అని చెప్పారు. ఇంకా మేమైతే మా ముగ్గురికి అయితే సేమియా ఉప్మా అయితే చేసుకున్నాను చేసుకున్నాము. మా పిల్లలేమో నేనేమో రవ్వ ఉప్మా చేస్తా అంటే వాళ్ళేమో సేమియా ఉప్మా చేయమన్నారు. ఇంకా సేమియా ఉప్మా అయితే నైట్ అయితే చేసేసానండి. ఇంకా ఇదేనండి వాళ్ళ వీడియో. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్.